B R S party అధినేత KCR వరుస సమావేశాలను పార్టీ నాయకులతో నిర్వహిస్తా ఉన్నారు. ప్రధానంగా మనం గత కొద్ది రోజుల నుంచి కూడా చూస్తూ ఉన్నాం, ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లో ప్రతి వారం రోజులకు ఒకసారి పార్టీ నాయకులతోటి విస్తృతంగా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ అంశాలన్నింటిని కూడా మనం ఒకసారి గమనిస్తే మాత్రం ప్రధానమైనటువంటి అంశాలకు సంబంధించి కాళేశ్వరానికి సంబంధించి పీసీ ఘోష్ రిపోర్ట్ ఇచ్చినటువంటి విషయం మనందరికీ కూడా తెలిసిందే. దాంతోపాటుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒకటి కొనసాగుతోంది, దానికి సంబంధించి కావచ్చు. దాంతో పాటుగా ఇతర అనేక అంశాలు, అటు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కావచ్చు, బీసీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా చాలా విస్తృత స్థాయి సమావేశాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం అటు BRS పార్టీ పైన విస్తృతమైనటువంటి వ్యతిరేకత ప్రచారం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో దీన్ని ఎలా ఎదుర్కోవాలి అనే అంశం మీద కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా పార్టీ క్యాడర్కి దిశానిర్దేశం చేస్తా ఉన్నారు BRS పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR. ప్రధానంగా పీసీ ఘోష్ రిపోర్ట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో అటు ప్రభుత్వం అసెంబ్లీలో ఈ అంశంపై చర్చిస్తానంటుంది. చర్చిస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం ఆరు వందల అరవై ఐదు పేజీల వరకు కూడా ఉన్నటువంటి ఈ నివేదికకు సంబంధించి కొన్ని అంశాలను మాత్రమే ప్రభుత్వం బయట పెట్టినటువంటి విషయం మనకు తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, దాంతో పాటుగా మంత్రులు కూడా ఈ అంశం పైన మాట్లాడినటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిందే. దాంతో పాటుగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక సీరియల్ కథలాగా నడిపిస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తూ ఉంది. రోజుకొకరిని విచారణకు పిలవడం కావచ్చు, అదొక సీరియల్ సీరియల్ డ్రామా లెక్క మనందరం కూడా అనిపిస్తూ ఉంది, అట్లనే కనిపిస్తుంది. ఒక రకంగా ఈ అంశంతో పాటుగా BRS పార్టీ ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత ఉంది అని నిరూపించాలంటే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో BRS పార్టీ ఘన విజయం సాధించక తప్పని పరిస్థితి ఏర్పడిందని మాత్రం మనకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. దాంతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కూడా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఖచ్చితంగా గెలవాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే అనేక అంశాలు, అనేక సమస్యలు అటు BRS పార్టీని చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అటు ప్రభుత్వం ఒక రకంగా వ్యక్తిగతంగా కూడా BRS పార్టీకి సంబంధించినటువంటి నాయకులను టార్గెట్ చేసినటువంటి విషయం కూడా మనకు చాలా స్పష్టంగా గత సంవత్సరన్నర కాలం పాటు కూడా మనం చూస్తా ఉన్నాం.
ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా అనేక అంశాలను ప్రభుత్వం ముందుకు తీస్తుంది, అనేక ఎంక్వైరీలను కూడా ముందుకు తీస్తూ ఉంది. ఒక రకంగా చూస్తే మాత్రం రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలన్నీ కూడా ఒక పక్కదారి పడుతున్నాయి. కేవలం పోలీస్ ఎంక్వైరీలు మాత్రమే ముందుకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. చూడాలి మొత్తం మీద జూబ్లీహిల్స్ ఎన్నికలను BRS Party ఎలా ఎదుర్కొంటుంది, స్థానిక సంస్థలను BRS Party ఎలా ఎదుర్కొంటుంది. ఎందుకంటే ఖచ్చితంగా గెలవాల్సినటువంటి ఎలక్షన్స్. ఎందుకంటే BRS Party ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తే ఆత్మవిశ్వాసంతో పాటుగా మానసిక స్థైర్యం కూడా క్యాడర్లో గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ దిశగా BRS Party అధినేత KCR BRS Party నాయకులతోటి గత కొద్ది రోజుల నుంచి కూడా విస్తృత స్థాయి సమావేశాలను నిర్వహిస్తూ ఉన్నారు ఫామ్ హౌస్ లో. దాంతో పాటుగా at a time Kaleshwaram report పైన ఎలా ఎదుర్కోవాలి, ప్రభుత్వం ఎలా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత దాన్ని ఎలా డిఫెన్స్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి అనే అంశం పైన కూడా విస్తృతంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి మన మనకు కనిపిస్తూ ఉంది. దాంతో పాటుగా ఇప్పటికీ ఆ నివేదిక పూర్తి నివేదికను కూడా తమకు ఇవ్వాలని కూడా KCR గారి తరపున అటు మాజీ మంత్రి హరీష్ రావు సిఎస్ రామకృష్ణరావుని కలిసి కోరినటువంటి పరిస్థితి కూడా మనకు తెలిసిందే. ఒక పక్క ప్రభుత్వం అటాకింగ్ అనేది గత సంవత్సరాల కాలం నుంచి కొనసాగుతుంది. వివిధ రకాలైనటువంటి కేసులకు సంబంధించి కూడా ఒక రకంగా దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తున్న నేపథ్యంలో, అంటే రేపు డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందా లేదా అనేది మాత్రం ప్రజల్లో స్పష్టంగా తెలియాలంటే ఈ రెండు ఎన్నికలు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కావచ్చు, దాంతోపాటుగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా చాలా కీలకంగా మనం చెప్పాలి. దాంతోపాటుగా బీసీ రిజర్వేషన్ల పైన బీసీ రిజర్వేషన్ల పైన అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. BRS Party కూడా స్టార్టింగ్ వారి యొక్క స్టాండ్ చెప్పడంలో కొంత వెనకబడినా కూడా తర్వాత తర్వాత BRS Party బీసీలకు సంబంధించి కూడా చాలా గట్టిగానే వాదన వినిపిస్తుంది అనేది మాత్రం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ప్రధానంగా కరీంనగర్లో కూడా బీసీకి సంబంధించి పెద్ద సభ పెట్టాలని కూడా ఆలోచన చేసినట్టు కూడా తెలుస్తుంది. ఆ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తామని కూడా పార్టీ వర్గాలు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే బీసీలకు సంబంధించి కూడా రాష్ట్రపతిని కలిసి విజ్ఞప్తి చేయాలని కూడా BRS Party అధినేత KCR ఏదైతే అనుకున్నట్టు కూడా బయటకు కొన్ని వార్తలు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాము. చూడాలి భవిష్యత్తులో BRS Party ఈ సమస్యల నుంచి ఎలా బయటపడుతుంది, ఈ ఉప ఎన్నికలను ఎలా ఎదుర్కొని గెలుస్తుందా, గెలిచి అటు ఏదైతే పార్టీ క్యాడర్లో జోష్ నింపుతుందా అనేది మాత్రం మనం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.